హలో అండి, హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో నేనైతే చిన్న మినీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో చూసారా, మార్నింగ్ మార్నింగ్ <laughs> పాలైతే స్టవ్ మీద పెట్టేస్తే పాలైతే పూర్తిగా విరిగిపోయినాయండి. మరి ఏమైందో ఏమో తెలియదు. సో ఇవాళ దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ పిండి అయితే వేశాను. చట్నీ ఇదేమో రెండు రకాలు చేశానండి. అండ్ కుశల్ గాడికేమో కొంచెం కారం లేకుండా, సో మాకేమో కొంచెం కారం వేసుకొని అయితే చేసుకున్నాం. సో పెన్నం పెట్టేసి స్టవ్ మీద దోశ అయితే ఫస్ట్ కుశల్గా కుశల్ బాబుకి అయితే దోశ అయితే వేసిస్తున్నాను. సో మళ్ళీ కుశల్ బాబుని స్కూల్కి తీసుకెళ్ళాలి అండ్ కోటి ఏమో షాప్కి వెళ్ళాలి. సో కొంచెం పని ఉంది కదా, అందుకని హడావిడిగా కుశల్ బాబుకి అయితే దోశ అయితే వేసేసి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నాను. సో గోల గోల చేస్తున్నాడండి, తినరా అంటే నాకు ఫోన్ ఇవ్వ, లేకపోతే నేను తినను అంటాడు. వాడికి తినాలంటే ఒక్కసారైనా ఫోన్ ఇవ్వాలి ఫోన్ ఇవ్వాలండి కొంచెం సేపు అయినా. సో అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్కూల్కి కూడా రెడీ అయిపోయాం. కుశల్ బాబు అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్తున్నాడు. రెడీ అవ్వడం ఆలస్యం అండి, స్కూల్ టైం అవుతుంది, పద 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 అని హడావిడి చేసేస్తాడు. సో ఎవరు రారా ఇప్పుడే అంటే, లేదమ్మా వెళ్దామమ్మా వెళ్దామమ్మా అని గోల్ చేస్తాడు. సో స్కూల్కి అయితే
హ్యాపీగా స్కూల్కి అయితే కుశల్ బాబు వెళ్ళిపోయాడు. సో ముందు రోజు మార్నింగ్ మేము మూవీకి అయితే ప్లాన్ చేసుకున్నాం. సో మూవీకి అయితే వెళ్దాం అనుకున్నాం కాబట్టి మూవీ కోసం నేను ఇంట్లో పాప్కార్న్ రెడీ చేసుకొని అయితే వెళ్తున్నానండి. సో చూసారు కదా, ఇంట్లో సూపర్ మార్కెట్ నుంచి తెచ్చిన పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే ఇంట్లో ఉన్నాయి. సో పాప్కార్న్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్తున్నా. అండ్ కుక్కర్ పెట్టాను, కుక్కర్లో డైరెక్ట్ కట్ చేసి అవైతే వేసుకున్నాను. కొంచెం మనం హీట్ అయ్యాక మనం మూత కనుక పెట్టేసుకుంటే పాప్కార్న్ చాలా చాలా అంటే బాగా మంచిగా రెడీ అవుతుంది. సో కొంచెం ఫ్రై అయ్యాక మూత అయితే పెట్టేశాను. సో సన్న మంట మీద మనం పాప్కార్న్ అయితే రెడీ చేసుకోవాలి. సో చూసారు కదా, మీకు కొంచెం ఎత్తి చూపిస్తున్నాను. పాప్కార్న్ చూడండి ఎట్లా చిటపటలాడుతున్నాయో. సో ఫైనల్లీ పాప్కార్న్ అయితే బాగా రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. సో హ్యాపీగా ఇవన్నీ ప్యాక్ చేసుకొని కుశల్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ biscuits, popcorn and Bingo something అటువంటి అటువంటివన్నీ ప్యాక్ చేసుకొని అయితే వెళ్ళాము. సో అక్కడ కొంచెం థర్టీ రూపీస్ అంటండి, జస్ట్ ఒక కప్ ఇచ్చాడు పాప్కార్న్, థర్టీ రూపీస్ చెప్పాడు. సో చూసారు కదా, సినిమాకైతే రెడీ అయిపోయాం. కుశల్ అయితే స్నానం చేశాడు చక్కగా. సో రెడీ అవుతున్నాడు. సో కుశల్కి నేను దువ్వేసి పౌడర్ అద్దేసి నేను కూడా కొంచెం ఫ్రెష్ అవ్వాలి. హాయ్ చెప్తున్నాడు అందరికీ.
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా మూవీకి వెళ్ళాము, మంచిగా ఎంజాయ్ చేసాం. సో ఫైనల్లీ ఫైనల్గా నేను కూడా రెడీ అయిపోయాను. అండ్ కుశల్ బాబుకి షూ అయితే వేసేసి మూవీకి అయితే సిద్ధమైపోయాము. హ్యాండ్ బ్యాగ్లో కుశల్ బాబుకి కావాల్సినవన్నీ సర్దేశానండి. So popcorn, water bottles, snacks, Bingo biscuits. అక్కడికి వెళ్ళాక ఏది అడుగుతాడో తెలియదు, ఏది తింటాడో తెలియదు. సో అందుకని అన్నీ సర్దేశాను. మేమిద్దరం అయితే మంచిగా రెడీ అయ్యి ఉన్నాము. సో వాళ్ళ డాడీ రావడం ఆలస్యం, ఇంకా వాళ్ళ డాడీ కోసం కుశల్ బాబు బాగా వెయిట్ చేస్తున్నాడు, డాడీ ఇంకా రాలేదని. సో ఆ లోపు వాళ్ళ డాడీగా వాళ్ళ డాడీ కూడా వచ్చేసారు. వాళ్ళ డాడీ ఎమ్మటి పడుతున్నాడు, డాడీ త్వరగా రా డాడీ వెళ్దాం అంటున్నాడు. వాళ్ళ డాడీ నన్ను ఫ్రెష్ అవ్వనివ్వరా, ఒక్క నిమిషం ఆగురా అని వాళ్ళ డాడీ అంటున్నారు. సో అలాగా అందరం రెడీ అయిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ బైక్ మీద అయితే మూవీకి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం. సో మేము మూవీకి వెళ్ళేసరికి అందరూ లోపలికి లోపలికైతే వెళ్ళిపోయారు. అండ్ మూవీ కూడా జస్ట్ అప్పుడే నేమ్స్ అయితే పడిపోతున్నాయి. సో ఎక్కడ స్టార్ట్ అయిందో మూవీ ఎంత అయిపోయిందని భయపడ్డా. సో అయితే ఏం లేదు, జస్ట్ అప్పుడే స్టార్ట్ అయింది. సో అప్పుడే స్టార్ట్ అయింది అంతే just. So no problem. So చూసారు కదా, ఇంటర్వెల్ కూడా వచ్చేసింది. ఇంటర్వెల్లో కుశల్ గాడు కావాల్సిన అయితే తీసుకున్నాడు. మనం ఎన్ని తీసుకెళ్ళినా కానీ పిల్లలకి ఏదో ఒకటి తరుగు అవుతూనే ఉంటుంది కదా. సో డ్రింక్ కావాలి డాడీ అని అని చెప్పేసి డ్రింక్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాడండి కుశల్ బాబు. సో ఆలోపు మేము కొంచెం చిన్నగా వీడియో వీడియో అయితే తీసుకున్నాం. సో కుశల్ బాబు డ్రింక్ కోసం వెయిట్ చేస్తున్నాడు. వాళ్ళ డాడీ వెళ్ళి డ్రింక్ అండ్ ఇంకా ఏమేంటియో ఉంటాయి కదా అక్కడ, అవి కావాల్సినవి తెచ్చుకున్నాడు. ఎన్ని తీసుకెళ్ళినా కానీ బయట చూస్తే మాత్రం ఆగరండి పిల్లలు. నేను వాడికి కావాల్సినవన్నీ తీసుకెళ్ళాను, అయినా కూడా డ్రింక్ తీసుకున్నాడు. అండ్ రింగ్స్ ఉంటాయి కదా, ఆ రింగ్స్ తీసుకున్నాడు. హ్యాపీగా చక్కగా ఆడుకుంటూ ఎంజాయ్ చేసి మూవీ అయితే కంప్లీట్ చేసి సో ఇంటికైతే బయలుదేరిపోయాము. సో మూవీ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, వచ్చేదారిలో ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి ఆ టైంలో ఏం ఫుడ్ ఏం ప్రిపేర్ చేస్తాంలే అనేసి వచ్చేదారిలో కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాము. సో ఫ్రైడ్ రైస్ తీసుకొని హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేసుకోండి. Thank you for watching.